హాయ్ హలో అందరికీ. ఈ మొక్క చూపించాను మీకు. చాలా ఫ్లవర్స్ వచ్చి పిందెలు వచ్చి మామిడి పిందెలు అంటే మా వారికి గిఫ్ట్ ఇచ్చిన మొక్క అని చెప్పాను కదా. ఇది చూడండి, ఇదేమో వర్షాలకు అనుకుంటాను పగిలిపోయింది, కాయ పాడైపోయింది. ఎన్ని మిగిలాయి అంటే ఇది ఒకటి ఉంది చిన్న పిందె, ఇది ఉంటుందో పోతుందో తెలియదు. అండ్ అక్కడ ఒకటి ఉంది, అది కూడా ఉంటుందా రాలిపోతుందా తెలియదు. అండ్ ఇక్కడ 3 ఉన్నాయి చూడండి. ఈ 3లో ఎన్ని ఉంటాయి ఎన్ని వస్తాయో తెలియదు. ఇంతేనండి ఈ మొక్కకి అంత పూతొచ్చి అంత కాయలు వచ్చి ఇప్పుడు చూపిస్తున్న కాయలు ఎన్ని, 1 2 5 ఉన్నాయండి పిందెలు. ఈ 5 పిందెల్లో ఎన్ని వస్తాయి ఎన్ని ఉంటాయి తెలియదు, ఎన్ని పడిపోతాయి తెలియదు. ఎంత ఆశ పెట్టిందంటే ఇది మొక్క చూడండి అంతే. చూద్దాం, ఒక్క కాయ అయినా వస్తే అదేం వెరైటీయో తెలుస్తుంది. నాకు తెలిసి వర్షాలకు అన్ని పిందెలు రాలిపోయి ఉంటాయండి. లేటుగా పూత స్టార్ట్ అయింది, పిందె స్టార్ట్ అయింది కదా, అందుకని. ఆకాకర పిందెలు ఇంకా ఉన్నాయండి అక్కడక్కడ, చూస్తే బాగా చూస్తే కనబడుతున్నాయి. ఇప్పుడు ఇవి కోసాను చూడండి ఆకాకర. ఇంకొక తీగ ఇక్కడ కుండీలో ఒక ఆకాకర పండు వేశాను. ఈ కుండీలో నుంచి ఇలా పాకింది చూడండి, ఒక కాయ ఉంది అక్కడ, అదిగోండి అదిగోండి ఒక కాయ ఉంది.